నిన్నటి రోజున జరిగిన మంగళగిరి జయహో బీసీ సభ సక్సెస్ అవడంతో వైసీపీ నాయకుల గుండెల్లో దబేలమంటున్నాయి. ఎందుకంటే అత్యధిక లక్షల సంఖ్యలో జయహో బీసీ సభకి బీసీలు మేమున్నాం, తెలుగుదేశం పార్టీకి వెన్నుముకలాగా, బ్యాక్ బోన్ లాగా మేము ఉన్నాం అని తెలుగుదేశం పార్టీకి ఒక భరోసా ఇచ్చి ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకొని ఆ జయహో బీసీ సభకు పోయి ఆ జయహో బీసీ సభను జయప్రదం చేశారు. కాబట్టి వైసీపీ నాయకులకు గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి. ఏంద్రా ఈ విధంగా ఈ జనాలు రావటం ఏంటి, ఈ బీసీలందరూ తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టేటట్టున్నారని చెప్పని చేశారు. పోతే ఆ సభలో బీసీలకి కొన్ని డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. జయహో బీసీ సభలో బీసీలకు 50 సంవత్సరాలకే 4,000 రూపాయల పెన్షన్, అది చాలా బీసీలకు చాలా మందికి ఎంతో ప్రోత్సాహకరమైన విషయం. అది 4,000 రూపాయల పెన్షన్ అంటే ఆషామాషా ఒక ఫ్యామిలీ చిన్న ముసలోళ్ళకి ఇద్దరు బతకొచ్చు. 4,000 రూపాయలు ఒక గుడిసె ఉంటే 4,000 రూపాయలు తీసుకొని వాళ్ళ మంచి జబ్బరికి మందులు బందులకి చేసుకోవచ్చు. అదే కాకుండా బీసీ సబ్ ప్లాన్ ద్వారా 1.5 లక్ష కోట్లు ఖర్చు పెడతామని ఒక డిక్లరేషన్ అని పాస్ చేశారు. అది పోతే ఇంకొకటి ఉంది. ఈ 5 సంవత్సరాల్లో బీసీలకు చట్టబద్ధం కల్పిస్తామని జనాభా ప్రాతిపదిక మీద కార్పొరేషన్లు అయితేమి దానికి కులగణన మీద చట్టబద్ధమైన కులగణన చేస్తామని చెప్పని ఒక డిక్లరేషన్ చేయడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే బీసీలకి రేపు తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే ఎన్నెన్నో మరెన్నో పథకాలు ఇచ్చి బీసీలని ఆర్థికంగా ఇంకా ఇప్పుడే బీసీలు వెనకబడి లేరు. ఎంతో కొంతమంది ఎంతో ఆర్థికంగా స్థిరంగా నిలబడి ఉన్నారు. కాబట్టి రేపు ఇంకా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ కానీ మనం తెచ్చుకోగలిగితే బీసీలు ఇంకా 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 4 రెట్లు ఆర్థికంగా నిలబడి రాబోయే ఎలక్షన్స్లో 34% రిజర్వేషన్లు మనకి కల్పిస్తామని కూడా ఆ సభలో డిక్లరేషన్ చేయడం జరిగింది. కాబట్టి మన బీసీలైన మన అందరం కూడా కలిసికట్టుగా ఈ తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొస్తే మనము, మన పిల్లలు, వాళ్ళ పిల్లలు కూడా భావితరాలకు కూడా ఈ తెలుగుదేశం పార్టీ ఉపయోగపడుతుందని ఈ సభ ఈ పత్రికాముఖంగా చెప్పుకోవడం జరిగింది. కొంతమంది వైసీపీ నాయకులు బీసీలు చెప్తున్నారు, కొంతమంది డబ్బులు ఇచ్చుకొని పదవులు తెచ్చుకొని తెలుగుదేశం పార్టీ బీసీలకు ఏం చేయలేదు, బీసీలను తెలుగుదేశం పార్టీని మోసం చేసిందని చెప్పుకుంటున్నారు కొంతమంది నాయకులు. కానీ కేవలం వాళ్ళ డబ్బు చూసి, వాళ్ళ 4, 10 నియోజకవర్గాలు ఖర్చు పెడతారని చూసి వాళ్ళకి పదవులు ఇచ్చారే తప్ప సొంతంగా ఇది బీసీ, ఇతను బీసీ వల్ల ఇతనికి బీసీకి ఇద్దామే, ఏదైనా డెవలప్ చేద్దామనే ఉద్దేశంతో వాళ్ళ పదవులు ఇవ్వలేదు. ఈరోజు రాజ్యసభ సభ్యులు గారు ఈయన వచ్చారు, విజయసాయి రెడ్డి గారు వచ్చారు. 2500 కార్లతో పెట్టామన్నారు. తీరా చూస్తే 100 కార్లు లేవు అక్కడ. కానీ చెప్పుకోవడానికి, ప్రెస్సుల్లో చెప్పుకోవడానికి మాత్రం మసిపూసి మారాడికాయ చేస్తున్నారు. ప్రెస్సుల్లో వాళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. అసత్య ప్రచారాలతోటి వాళ్ళ కాలం గడుపుకుంటూ అబద్ధాలు చెప్పుకొని బతుకుతూ, మేము అది చేసాం ఇది చేసాం చెప్పుకుంటూ బతకడం తప్పితే రెండోది లేదు. కాబట్టి మనం బీసీలందరం కూడా ఏకదాటి మీద రాబోయే ఎలక్షన్ 2024 ఎలక్షన్లో ఇంకా 40 రోజుల్లో ఎలక్షన్లు రాబోతున్నాయి. ఈ ఎలక్షన్లో మనం బీసీలందరం కూడా తెలుగుదేశం పార్టీకి వెన్నుముకలా నిలబడి మనం అందరం కూడా ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో కష్టపడి పనిచేసి ఇక్కడ కావలి నియోజకవర్గంలో కావ్య కృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని ఎమ్మెల్యేని చేసుకొని అసెంబ్లీ పంపాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా ముఖ్యమంత్రిని చేసుకొని మనం జెండా ఎగురవేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ముగించుకుంటున్నాను.
నమస్కారం. నిన్న గుంటూరు జిల్లా మంగళగిరిలో జరిగినటువంటి జయహో బీసీ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీల ఆధ్వర్యంలో నిన్న జయహో బీసీ కార్యక్రమం జరిగింది. ముఖ్యంగా నిన్న జరిగినటువంటి బీసీ కార్యక్రమాన్ని చూసి తాడేపల్లిలో ఉండే జగన్మోహన్ రెడ్డి భయపడడం జరిగింది. ఎందుకంటే పోయినసారి ఎప్పటి నుంచో బీసీలనే వ్యక్తులైతేమి, బీసీలో ఉండే జనాభా అయితేమి ఎక్కువ తెలుగుదేశం పార్టీకి వెన్నుదండుగా ఉండేవాళ్ళు. పోయినసారి ఎందుకో ఆయన ముద్దులకు, ఆయన పిడిగుద్దులకు, లేకపోతే ఒకసారి అవకాశం ఇద్దామనో కొంత భాగం బీసీలు వైసీపీకి ఓట్లేయడం జరిగింది. కానీ ఈసారి మటుకు బీసీలు అనే వ్యక్తులు జగన్మోహన్ రెడ్డికి ఓటేసే పరిస్థితి లేదు. అది ఎందుకంటే వివిధ కార్పొరేషన్లు అయితే ఏర్పాటు చేశాడు, కానీ వాళ్ళకి కూర్చోవడానికి రూమ్ కానీ, రాసుకోవడానికి పెన్ను కానీ, టేబుల్స్ కూడా లేకుండా ఉన్న దుస్థితి మనం చూస్తున్నాం. అందుకని ఈసారి ముఖ్యంగా బీసీలు జగన్మోహన్ రెడ్డి మోసం చేసిన విధానాన్ని చూసి ఓటు మాత్రం వేయరని మేము ఎక్కడెక్కడ తిరుగుతున్నా కూడా మా తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా రజకులకైతే ఎస్సీ జాబితాలో కృషి చేస్తామని నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా జీవో నంబర్ 343 ప్రకారం చెరువులు, దోబిఘాట్లు రజకులకే ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో వాషర్మెన్ పోస్టులు రజకులకే కేటాయిస్తామని చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా టీటీడీ దేవాలయాలు, పెద్ద పెద్ద హాస్పిటల్లో బట్టలు ఉతికే కాంట్రాక్టులు రజకులకే ఇస్తామని చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటంటే మా రజకులకు సంబంధించినటువంటి చెరువులు, దోబీఘాట్లు వివిధ వర్గాలు ఆక్రమించుకొని బ్రతకడం జరుగుతుంది. అది మొన్న మా బీసీసీఎల్ రాష్ట్ర అధికార ప్రతినిధి గంజా రాఘవేంద్ర గారు మా రజకుల డిమాండ్లు బాబు గారి దగ్గర తీసుకోకపోవడం జరిగింది. బాబు గారు మా రజకులు చెప్పినటువంటి సమస్యల మీద అవగాహన చేసుకొని ఇవన్నీ ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఈసారి మటుకు బీసీలు మటుకు చంద్రబాబు నాయుడు గారు వెన్నుంటే ఉండి తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి పార్టీని అధికారంలో తేవడానికి సిద్ధంగా ఉన్నారని, అదేవిధంగా కావలి నియోజకవర్గంలో ఉండే బీసీలందరమీ ఏకతాటిపైకి వచ్చి కావ్య కృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకుంటామని తెలియజేస్తున్నా.
జై హో బీసీ. బీసీలు అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం పార్టీకి వెన్నెముక బీసీలే. గత నెల నుంచి <clears throat> జై హో బీసీ ప్రోగ్రామ్ని 175 నియోజకవర్గాల్లో బీసీలందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టి బీసీల సమస్యలు వాళ్ళ అభిప్రాయాలు సేకరించి నిన్న గుంటూరులో ఫైనల్గా జై హో బీసీ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఉమ్మడిగా కలిసి ఒక సబ్ ప్లాన్ని రిలీజ్ చేసి బీసీల అభివృద్ధికి మేము ఏమేమి చేయగలమని నిన్న గుంటూరులో జరిగిన సభలో బీసీలకు ఒక మేనిఫెస్టో ఇచ్చారు. 50 సంవత్సరాలు బీసీలకి పెన్షన్ ఇవ్వటం, అలాగే 5 సంవత్సరాలు 1,50,000 కోట్ల నిధులను బీసీలకి కేటాయించడం, బీసీల పెళ్లి కానుక కింద 1,00,000 రూపాయలు ఇవ్వటం, అలాగే స్థానిక సంస్థ ఎన్నికల్లో 34% గత ప్రభుత్వంలో 34% ఉన్న రిజర్వేషన్ని ఈ ప్రభుత్వం 24%కు తగ్గించి 16,800 మంది అభ్యర్థులు సర్పంచులు గాను, ఎంపీటీసీలు గాను, వార్డు మెంబర్లు గాను గెలిచేదానికి అవకాశం లేకుండా చేసిన ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం. అదే రేపు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే అదే 34% కంటిన్యూ చేసి వీళ్ళందరికీ అవకాశం కల్పిస్తానని హామీ ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం నిన్నటి గుంటూరు సభలో. అదేవిధంగా విదేశ విద్య, ఫీజు రీయింబర్స్మెంటు అన్నీ కొనసాగించి బీసీల అభివృద్ధికి తోడ్పడుతుందని ఖచ్చితంగా నిన్న చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ స్టేజీ మీద బీసీలకి ఒక వెన్నుదన్నుగా నిలబడి హామీలు ఇవ్వటం చాలా సంతోషకరంగా ఉంది. జై హో బీసీ, జై హింద్.
పెద్ద ఆయన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన కాడి నుంచి కూడా బీసీలకి హక్కును చేర్చుకుని ఆయన వెన్నుదన్నుగా నిలబడటం, ఆయన ఆశయాలను కొనసాగిస్తూ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న జయహో బీసీలకు డిక్లరేషన్ చేయటం చాలా అభినందనీయం. మరి బీసీలకి 50 సంవత్సరాలకే పింఛను 4,000 రూపాయలు పెంపు అనేది ఒక బీసీలకి గర్వకారణం. మరి చంద్రన్న బీమా 10 లక్షల రూపాయలు చేయడం అనేది ప్రతి ఒక్క బీసీలు అంటేనే ఒక మధ్యతరగతి సామాన్యమైన కుటుంబాలు, అటువంటి కుటుంబాలకి 10 లక్షల రూపాయలు చంద్రన్న బీమా అంటే ఏదైనా సమయవశాత్తు ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగినా కూడా మేమున్నాము, మా పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున మేమున్నామని ఒక భరోసా కల్పించిన పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు గారు అభినందనీయం ఈ విధమైన ఆశయాలను కొనసాగించడం. మరి పెళ్లి కానుకైతేమి, కృష్ణ బలిజ, మా కులం కృష్ణ బలిజ అండి, కార్పొరేషన్ నిధుల్ని దుర్వినియోగం చేస్తూ అసలు కార్పొరేషన్ అనేది కనపడనీయకుండా చేసిన ఈ ప్రభుత్వానికి స్వస్తి పలకడానికి నిన్న బీసీ సభే ఒక గొడ్డలి పెట్టు. దీనికి అభినందనీయమండి. ఈ పార్టీకి వెన్నుదన్నుగా బీసీలు వెంటుంటామని, పోరాడతామని, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నమస్కారం. మా జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు గారికి, పవన్ సార్కి, జనసేన పవన్ సార్కి, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారికి, మా బీసీ అచ్చెన్నాయుడికి, కొల్లు రవీంద్ర గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. 2014లో మా కృష్ణబలిజ సంఘానికి ఒక కార్పొరేషన్ పదవి, ఒక పదవి ఇచ్చి కొంత నిధులు ఇచ్చాడు. అప్పుడు కొద్దిగా మేము వాడుకొని కొద్దిగా వాడుకోలేకపోయాము. 2019 దాన్ని శూన్యం చేసేసాడు ఈ జగన్మోహన్ రెడ్డి. తర్వాత పదవి ఇచ్చాడు కానీ కనీసం ఒక రూమ్ కూడా ఒక కుర్చీ లేకుండా చేశాడు. కనీసం లోన్లు పెట్టుకుంటారు కూడా ఆసక్తి లేకుండా పోయింది. మాది చాలా ఎక్కువ వ్యాపారస్తులు మేము చేసుకునేది, లోన్లు పెట్టుకునే అవకాశం కూడా లేకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి. ప్రతి బీసీ సోదరులు చెప్తున్నాము, ప్రతి ఒక్కడు మన తెలుగుదేశం గెలిపించుకుంటే కానీ మనం రేపు అది కాదు తలెత్తుకు తిరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ కావ్యకృష్ణ గెలవాలా, అక్కడ చంద్రబాబు గెలవాలా, జనసేన పార్టీ కమాండ్తో గెలవాలని కోరుకుంటున్నాం.